నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం. డక్కిలి మండలంలో వివిధ కార్యాలయంలో జరిగిన అవినీతిని ఎప్పటికప్పుడు బయటపెడుతోంది JP News. వెలుగు కార్యాలయంలో జరిగిన నిధుల దుర్వినియోగంపై గతంలో జేపీ న్యూస్ కథనం ప్రచారం చేసింది. డక్కిలి మండలంలో 27 గ్రామ సంఘాలలో దాదాపు కోటి ఇరవై లక్షల నిధుల దుర్వినియోగం జరిగిందని, దీనిలో క్రింది స్థాయి అధికారుల నుండి పై స్థాయి అధికారుల వరకు ముడుపులు అందాయని కథనం ప్రచారం చేసింది. అంతేకాదు గతంలో జరిగిన సర్వసభ్య సమావేశంలోనూ నిధుల దుర్వినియోగంపై ఏసీ ఆదినారాయణను JP News reporter వివరణ అడగగా నిధుల దుర్వినియోగం జరిగిన మాట వాస్తవమని, కానీ ఎంత జరిగిందని తెలియదని, దీనిపై అధికారులు ఎంక్వైరీ కమిటీని నియమించారని తెలిపారు. వివోఏలు, సీసీలు, ఏపీఎంలు నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డ వారిలో ఉన్నారని అనుమానం వ్యక్తం చేస్తూ జేపీ న్యూస్ కథనం ప్రచారం చేసింది. జేపీ న్యూస్ కథనం నిజం చేస్తూ డక్కిలి వెలుగు కార్యాలయంలో కోటి ఐదు లక్షల అరవై ఎనిమిది వేల నాలుగు వందల ఐదు రూపాయల నిధుల దుర్వినియోగం జరిగిందని విచారణలో తేలిందన్నారు తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. నిధుల దుర్వినియోగానికి పాల్పడిన సంబంధిత సిబ్బంది 7 మందిపై తగు చర్యలు నిమిత్తం ఉమ్మడి నెల్లూరు జిల్లా కలెక్టర్ వారికి లేఖ పంపడం జరిగిందని తెలిపారు. తప్పు చేస్తే ఎంతటి వారైనా చర్యలు తప్పవని జిల్లా కలెక్టర్ హెచ్చరించారు. అధికారులు, సిబ్బంది ఎవరూ కూడా ఇలాంటి చర్యలకు పాల్పడరాదని, అందరూ జాగ్రత్తగా ప్రజలకు అంకిత భావంతో తమ సేవలను అందించాలని సూచించారు. డక్కిలి వెలుగు కార్యాలయంలో నిధుల దుర్వినియోగానికి పాల్పడిన సంబంధిత సిబ్బంది 7 మంది ఎవరనేది తెలియాల్సి ఉంది.
వాళ్ళకి ఈ రకమైన పథకాలు అందుకుంటే ఏం తినేస్తుంది మీరు అని మేము మండల సమైక్యలో ఒక తీర్మానం చేస్తాం. దీన్ని కొనసాగించద్దండి. అక్కడ గ్రామ సమైక్యలు ఏం చేయాలా, ఏం మంచిది కాదు, మన డబ్బులు అంతా ఇంత తినేసిందని అక్కడ గ్రామ సమైక్యలు వాళ్ళందరూ మాట్లాడుకుని తీర్మానం చేసి అక్కడ వాళ్ళు తీసేసే అధికారం గ్రామ సమైక్యకు ఉంది. అది డైరెక్ట్
సార్ వాళ్ళకి ఎలా తెలుస్తుంది సార్? ఇప్పుడు వాళ్ళు నేను చెప్పేది ఏంటండి, మేము అడిగే క్వశ్చన్ ఇక్కడ సమాధానం చెప్పండి, అది మీ బాధ్యత. ఇప్పుడు గ్రామ సమైక్య అంటే వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు నిరుద్యోగులు, వాళ్ళ సమావేశాలు పెట్టుకొని వాళ్ళు తిన్నట్టు వాళ్ళకి ఎటు తెలుస్తుంది? అధికారులకు తేల్చాల్సింది మీరు, మీరేం చేస్తున్నారు అంటున్నాను. ఇప్పుడు
సమైక్య సమావేశాలు జరిగితే కదా సార్,
జరిగితే కదా సార్ అసలు ఏం జరుగుతుందో తెలుస్తాయి కదా సార్. పీడీ నేను చెప్పేది ఏంటంటే సార్, పీడీ గారి దృష్టికి పోయింది సార్. సార్ నేను చెప్పేది ఏంటంటే సార్, మీడియాగా మేము అడిగే ప్రశ్న మీడియా సార్, సార్ మీడియాగా సార్, సార్ మీడియాగా అడిగే సార్ వజ్రమ్మే కదా సార్. సార్ నేను చెప్పేది ఏంటంటే వజ్రమ్మే కదా దాదాపు. సార్ మీరు మాట్లాడుతుంది బాగుంది, మమ్మల్ని కూడా క్వశ్చన్లు అడగనండి. ఇప్పుడు నేను చెప్పేది ఒకటి వినండి, దాదాపు కోటి రూపాయలు తిన్నారు సార్. కోటి రూపాయలు అవినీతి జరిగింది. కోటి రూపాయలు అవినీతి జరిగితే దాదాపు ఇన్ని సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నారు? మీ మా వాళ్ళకి ఇప్పుడు జరగలేదని తెలుసు కదా, రికవర్ జరగలేదని తెలుసు కదా, మరి ఇంతకుముందు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు?
గతం నుంచి రికవరీ జరగలేదని చెప్పి గతంలో మేము ఈ జిల్లా
మీరు.